Raj Tarun Vs Lavanya వ్యవహారంలో రోజుకో ట్విస్ట్ బయటకు వస్తోంది. కీలక మలుపులు తిరుగుతూ డైలీ సీరియల్ కు తలపిస్తోంది ఈ ఎపిసోడ్. కాగా ఈ వివాదంలో మరో ఇద్దరు ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు లావణ్యపై నార్సింగి పిఎస్ లో ఫిర్యాదు చేశారు ప్రీతి అండ్ ఉదయ్. లావణ్య తమకు డ్రగ్స్ అలవాటు చేసిందని ఆరోపించారు వారు. 3 ఏళ్లుగా లావణ్యతో తమకు పరిచయం ఉందని పోలీస్ కంప్లైంట్లో వివరించారు. తన అసలు రంగు బయటపడుతుందనే భయంతోనే ప్రీతి ఉదయ్లను లావణ్య బెదిరిస్తుందని శేఖర్ బాషా అన్నారు. ఇదిలా ఉంటే ఈ వివాదంలో డ్రగ్స్ డొంక బయటపడినట్టుగా Raj Tarun లాయర్ చెప్పుకొస్తున్నారు. లావణ్య చేసిన అరాచకాలను ఆధారాలతో సహా ఫిర్యాదు చేశామని చెప్పారు ఆయన.
ప్రస్తుతము Raj Tarun కి సంబంధించినటువంటి అడ్వకేట్ మధు శర్మ గారు ఉన్నారు. చెప్పండి సార్, అసలుకి కంప్లైంట్ ఏమని చేశారు ఇక్కడ?
అంటే ఆ అమ్మాయి వల్ల డ్రగ్స్కి ఇబ్బంది పడి ఆ అమ్మాయి ఎవరెవరి చేత ఫోర్స్ఫుల్గా కన్జ్యూమ్ చేస్తుంది, వాళ్ళని ఎంత రకంగా టార్చర్ చేస్తుంది, ఏ రకాలుగా ఇబ్బంది పెడుతుంది, వాళ్ళ ఫోన్లు లాక్కొని వాళ్ళని ఎట్లా ఇబ్బందులు పెట్టి వాళ్ళ వీడియోస్, పర్సనల్ వీడియోస్ కూడా రిలీజ్ చేసి వాళ్ళని ఎంత డ్యామేజ్ చేయాలనే దాని మీద ఉన్నటువంటి విషయాన్ని మేము పోలీస్ వారికి చూపించాం. అంటే ఇందులో ఇది అందరూ మీరు థింక్ చేసినట్టుగా దీన్ని ఓన్లీ ఇదేదో Raj Tarun Lavanya ఇష్యూనే కాదండి. Raj Tarun Lavanya అసలు ఇష్యూలో అసలు ఆ కేసు నిలబడటానికే there is no scope. ఎట్టి పరిస్థితుల్లో కేసు నిలబడే అవకాశాలు లేవు. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఈ కేసును అసలు తీగలాగితే డొంకంతా కదిలినట్టుగా దీంట్లో ముందు మేము అసలు we have started the private investigation. మేము చేస్తూ చేస్తూ ముందు ముందుకు వెళ్తుంటే ఇది డ్రగ్స్కి ఎంత పెద్ద రిలేటెడ్ కేసో బయటపడింది. ఎంతమంది ఆడపిల్లలు ఇబ్బంది పడిపోయి ఉన్నారు. సో వాళ్ళకు ఉన్నటువంటి ఎవరెవరి ఆడపిల్లల వీడియోస్ వాళ్ళ పేరెంట్స్కి పంపించి వాళ్ళని థ్రెటన్ చేసి డబ్బులు డిమాండ్ చేసేవనేటువంటి చాలా విషయాలు ఇందులో మేము ముందుకు చూపించబోతున్నాము. డెఫినెట్లీ we will show అండి, there is no doubt at all.
Sir, Preethi Uday అటు శేఖర్ బాషాని అప్రోచ్ అయ్యారా, లేకపోతే శేఖర్ బాషానే ముందుగానే ప్రీతి ఉదయ్ని అప్రోచ్ అయ్యారు?
ఎవరు ఎవరిని అప్రోచ్ అయినా నిజం బయటికి రావాలి. ఎవరు ఎవరిని అప్రోచ్ అయ్యారనేది that's secondary issue. మీకు ఒక విషయం వినండి, ఇక్కడ కావాల్సింది నిజమా, ఎవరు ఎవరిని అప్రోచ్ చేయాలా, నిజం నిర్భయంగా బయటికి రావడం ముఖ్యం.
సార్, అంటే
సో ఇవాళ తెలంగాణలో ఉన్నటువంటి అతిపెద్ద డ్రగ్స్ కేసుకి ముఖ్యమైన సాక్ష్యాలుగా మారబోతున్న ఈ ఇద్దరు పిల్లల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. యాజ్ ఏ రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా ఆల్రెడీ Raj Tarun ఆ బాధ్యత తీసుకుంటున్నారు.
చూస్తున్నాం కదా, అయితే ఇటు డ్రగ్స్ కి సంబంధించి Raj Tarun అవేర్నెస్ అని కల్పిస్తున్నారు. ఇప్పుడు ఏదైతే ఈ స్టేషన్ లో కేసును నమోదు చేశారో దానికి సంబంధించినటువంటి పూర్తి ఎవిడెన్స్ ని కూడా పోలీసులకి మేము సబ్మిట్ చేశాము. 3 రోజుల్లో అంటే ఏదైతే ఎవరిని ఎవరు అప్రోచ్ అయ్యారనే విషయం మీద అయితే మాత్రం ఇంకా క్లారిటీ రాలేదు. ఖచ్చితంగా మేము ఫైట్ చేస్తాము. ఏదైతే డ్రగ్స్ కి తీసుకుంటున్నటువంటి బాధితులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా, అంటే లావణ్యతో డ్రగ్స్ కి అలవాటైనటువంటి వాళ్ళందరినీ ఒక్కొక్కరిని కూడా సేవ్ చేస్తాము అని చెప్పేసి అటైతే మాత్రము అడ్వకేట్ చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. కెమెరామెన్ హరితో సుజాత, నార్సింగ్.
అయితే తనపై ఫిర్యాదు చేశారన్న విషయం తెలుసుకున్న లావణ్య మరో ట్విస్ట్ ను ఇచ్చారు. ప్రీతికి ముందు నుంచే గంజాయి డ్రగ్స్ అలవాటు ఉందని తెలిపింది. దానికి సంబంధించిన కొన్ని వీడియోస్ ను రిలీజ్ చేసింది తను. అయితే ఫ్రెండ్స్ తో కలిసి విచ్చలవిడిగా తాగుతుందని విమర్శించింది. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడింది లావణ్య.